అందరికీ నమస్కారం మిత్రులారా. డయాబెటీస్ డయాబెటీస్ మెలిటస్ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. టాబ్లెట్స్ వాడుతున్నారు, ఇన్సులిన్ వాడుతూ ఉంటారు, కంట్రోల్ చేసుకోవడానికి నానా కష్టాలు పడుతూ ఉంటారు. సో మనం ఇవి తగ్గించుకునే దానికి న్యాచురల్ రెమెడీస్ మనం చెప్తూ ఉన్నామంటే చిట్కాలు చాలామంది వాడుతున్నారు, చాలామందికి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇంకా కొంతమందికి రావట్లేదు. అటువంటి వాళ్ళకి ఇంకొక చిట్కా, ఇంకో చిట్కా, మీలో ఇంకా బెనిఫిట్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని దీన్ని వాడేసి దాని రెమెడీ తీసుకుంటారు కదా, అలా అయినా వాళ్ళకి షుగర్ తగ్గకపోతుందా అనే ఉద్దేశంతో మళ్ళీ ఇంకొక వన్ ఆర్ టూ రెమెడీస్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాము. మన ఆహారం అంటే ప్రతి వీడియోలో మనం చెప్పేది డయాబెటీస్ తగ్గడానికి ఆహారంలో మార్పులు చేసుకోవాల్సిందే, ఎక్సర్సైజ్ చేయాల్సిందే, వెయిట్, ఇవన్నీ కామన్. కానీ ఈ రెమెడీస్లో ఇంకొక కొత్త రెమెడీ, ఇది కొంచెం చాలా బాగా పనిచేస్తుంది చూసిన వాటిల్లో, దీన్ని ట్రై చేయొచ్చు. దీన్ని చేస్తే ఫార్టీ డేస్లో మీకు డయాబెటీస్ పూర్తిగా కంట్రోల్లోకి వస్తుంది అని చెప్పి ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నారు. సో రీసెంట్గానే కేరళకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఒక హాస్పిటల్లో దీన్ని వాడుతున్నారు. సో రెమెడీస్ ఎవరో ఇస్తారంట, ఆయన తయారు చేసి ఇస్తున్నారు. దాంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఏమి లేవాడ, సింపుల్, మనకు దొరికేటి చెప్తా, మీకు చెప్తాను, మీరు వాడుకోండి. ఉమ్మెత్త గింజలు, ఉమ్మెత్త గింజలు దొరుకుతాయి. ఇది కొంచెం ఆయుర్వేదిక్ షాపులకి వెళ్ళి తెచ్చుకోండి. ఉమ్మెత్త గింజలు ఒక స్పూను, దాంతోపాటు మిరియాలు ఒక స్పూను, ఈ రెండు తీసుకొని బాగా పౌడర్ కొట్టి పెట్టాలి. దాన్ని పౌడర్ కొట్టి బాగా వేయించండి. ఈ రెండుని వేయించేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఈ హాఫ్ స్పూన్ తీసుకోవాలి. అంటే రెండు మిక్స్ చేసేసిన పౌడర్ హాఫ్ స్పూన్ తీసుకొని సోంపు కషాయంతో తాగాలి. సోంపు గింజలు మనకు దొరుకుతాయి కదా, చిన్న సోంపు పెద్ద సోంపు ఏదైనా పర్లేదు, అంటే అన్నం తిన్న తర్వాత నోట్లో డైజెస్టివ్ లెక్క వాడుతూ ఉంటాం మనం. ఆ సోంపు గింజలు తీసుకొని దాన్ని ఉడికించాలి. బేసికల్గా సోంపు గింజలు వేసేసి దాన్ని ఒక గ్లాసు నీళ్ళలో ఒక రెండు మూడు స్పూన్లు సోంపు గింజలు వేసేసి బాగా ఉడికించండి. ఉడికించిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేస్తే కషాయం, దాని కషాయం ఆ కషాయం పక్కన పెట్టుకోండి. ఏదైతే మనం ఉమ్మెత్త గింజలు మిరియాలు కలిపి వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నామో దాన్ని పొద్దున ఒక హాఫ్ స్పూను, మధ్యాహ్నం హాఫ్ స్పూను, సాయంత్రం హాఫ్ స్పూన్. సివియర్గా ఉన్న వాళ్ళైతే మూడు సార్లు, లేదు మోడరేట్గా ఉన్న వాళ్ళైతే పొద్దున సాయంత్రం టూ టైమ్స్ హాఫ్ స్పూన్ నోట్లో వేసుకోవాలి. ఈ సోంపు గింజల కషాయంతో తాగాలి. ఇలా తాగితే కూడా షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయి. దీన్ని ట్రై చేయండి, ఖచ్చితంగా తగ్గుతాయి షుగర్ లెవెల్స్. ఈ రెండు చెప్పాం మనం ఇప్పుడు. వాటిలో ఏదో ఒకటి, అదైతే పత్తి గింజలు అయితే డ్యామ్ షూర్ అని చెప్తున్నారు, దీంట్లో కూడా బాగానే తగ్గుతున్నాయని చెప్పారు. ఎవరి బాడీకి ఏది సూట్ అవుతుందో తెలియదు. మనం చెప్పేటువంటి ప్రతి వీడియోలో కూడా అందరికీ అన్నీ పనిచేస్తాయని గ్యారంటీ లేదు. మీ బాడీలో ఉన్నటువంటి వాతపిత్త కఫాలను బట్టి ప్లస్ వ్యాధి తీవ్రతను బట్టి దీనికి రెమె ఇది రెస్పాన్స్ అనేది అవుతూ ఉంటుంది. రెస్పాన్స్ అయితే అవుతాయి, ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ రెమెడీస్. మనం ఎక్కడా దీంట్లో కెమికల్స్ యాడ్ చేసింది లేదు, పెస్టిసైడ్స్ ఉండేది లేదు, లేకపోతే ఇంకేదో తెలియని పదార్థాలు యాడ్ అయ్యేటి ఏమీ లేవు. ఏది చేసినా న్యాచురల్, అవన్నీ బాడీకి అలవాటైనటువంటి పదార్థాలే మనం ఇస్తున్నాం. కాబట్టి బాడీ దానికి ఆల్రెడీ అలవాటు అయి ఉంటుంది. కాబట్టి దాన్ని డైజెస్ట్ చేసుకునే దానికి, అబ్జర్వ్ చేసుకునే దానికి, దాంట్లో ఉండేటువంటి కంటెంట్ని ప్రాపర్గా అసిమ్యులేట్ చేయడానికి బాడీలో ఆల్రెడీ మెకానిజమ్స్ రెడీగానే ఉంటాయి. కాబట్టి దాన్ని తీసేసుకుంటుంది బాడీ, ఈజీగా దాన్ని డైజెస్ట్ చేసేస్తుంది. దానివల్ల వచ్చేటువంటి ఫలితాన్ని ప్రాపర్గా బాడీకి అందిస్తుంది. కాబట్టి మనకు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటివి రావు. ప్లస్ ఇంటర్నల్ ఆర్గన్స్ డ్యామేజ్ అనేది ఎప్పుడూ జరగదు. ట్రై చేయండి మిత్రులారా. అన్ని వీడియోస్లో వచ్చేటువంటి రెమెడీస్ చేస్తున్నారు, వాటిని ట్రై చేయండి, దీన్ని కూడా ట్రై చేయండి. వచ్చేటువంటి రిజల్ట్ కింద కామెంట్ రూపంలో పెడితే ఇంకొంతమంది చూసి ఫాలో కాగలుగుతారు. సో ఇంకా పది మందికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి పొద్దున తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు అలాగే చికిత్సా విధానాలతో ఎలా నయం చేసుకోవచ్చో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.